అందరికీ నమస్కారం. Welcome to Indian Culture and Spirituality channel. మన ఇంట్లో కొన్నిసార్లు నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. మరి నెగటివ్ ఎనర్జీ ఉందా లేదా అన్నది తెలుసుకోవాలి అంటే ఒక చిన్న ఉదాహరణ అండి. ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవలు లేదా ఆరోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. చికాకు కలిగించే సందర్భాలు ఎప్పుడూ ఉంటాయి. లేదా మన మనం చేసే ఉద్యోగంలో విపరీతమైన ప్రెషర్ ఉంటుంది. లేకపోతే కోర్టు వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా మనకు సూచించేది ఏంటి అంటే ఒక నెగటివ్ ఎనర్జీ ఉంది అని అర్థమవుతుంది. మరి ఈ నెగటివ్ ఎనర్జీని ఏ విధంగా తొలగించుకోవాలి? ఏం చేస్తే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివిటీతో మన ఇల్లు మళ్ళీ సుఖశాంతులతో ఉంటుంది అన్నది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సో మొదటిగా నేను మూడు మంత్రాల్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ మూడు మంత్రాలు మీకు నచ్చింది ఏదైనా ఒక మంత్రం తీసుకొని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించగలిగితే మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి కంప్లీట్గా పాజిటివిటీ అన్నది మెల్లగా మొదలవుతుంది. ఆ మార్పు అన్నది మీరు మొదటి రోజు నుంచి కూడా గమనించగలుగుతారు. సో మొదటిగా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. Let us start the video. మన మొదటి మంత్రం గాయత్రి మంత్రం అండి.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि ధియో యో నః ప్రచోదయాత్. ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గాయత్రి మంత్రాన్ని బీజ మంత్రం అంటారు. గాయత్రీదేవిని వేదమాత అని అంటారు. అన్ని వేదాలు కూడా గాయత్రి మంత్రం నుంచే ఆవిర్భవించాయి. మరి ఇంత గొప్ప పవిత్రమైన గాయత్రి మంత్రాన్ని మనం ప్రతిరోజు జపించగలిగితే ఎన్నో అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ గాయత్రి మంత్రం గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో చూస్ చేశాను. అది మీరు కావాలంటే లింక్లో ఉంటుంది, అది చూడండి. గాయత్రి మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించగలిగితే మీలో ఒక కొత్త ఉత్సాహం అన్నది చోటు చేసుకుంటుంది. మనసు చాలా తేలిగ్గా ఉంటుంది. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీలో కనిపిస్తుంది. కనుక మీరు ఎటువంటి డిలే చేయకుండా ఈ రోజు నుంచే మీరు గాయత్రి మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. మొదటి రోజు నూట ఎనిమిది సార్లు జరగకపోయినా మూడు రో మూడు సార్లు, ఆరు సార్లు, తొమ్మిది సార్లు, పదకొండు, ఇరవై ఒకటి అలా మెల్లగా కౌంట్ పెంచుకుంటూ వెళ్ళండి. మీలో కలిగే మార్పు ఏంటో అన్నది మీకే తెలుస్తూ ఉంటుంది. ఇక మన రెండో మంత్రం మృత్యుంజయ మంత్రం. మంత్రం ఎంతో శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది కూడా. మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ మహర్షి మార్కండేయుడు తన చావుని కూడా దాటగలిగాడు. శివుని కృపకు పాత్రులయ్యారు. మరి ఇంత గొప్ప మృత్యుంజయ మంత్రం మనం ఇంట్లో జపించగలిగితే ఇంట్లో ఏ మూలలో కూడా నెగిటివిటీ అన్నది మీకు కనిపించదు. ఒక మంచి ఆలోచనలు మొదలవుతాయి. సో మృత్యుంజయ మంత్రాన్ని కూడా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తప్పకుండా ప్రతి జయించండి. దీనివల్ల ఒక పాజిటివిటీ అన్నది ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది. మృత్యుంజయ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటి అంటే సర్పదోషం వలన వాళ్ళు, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, ఏదా ఏదైనా వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకు కూడా మృత్యుంజయ మంత్రం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది బాడీలో క్రియేట్ అవ్వడం వల్ల మనసుకే కాదు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మృత్యుంజయ మంత్రం తప్పకుండా జపించండి. ఇక చివరిగా ఈ వీడియోలో నేను చెప్తుంది విష్ణు గాయత్రి.
विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्।
విష్ణు గాయత్రి కూడా అంతే పవిత్రమైనది, అంతే శక్తివంతమైనది. మీకు రాముడు, కృష్ణుడు లేదా ఇంకేదైనా విష్ణు అవతారాలతో మంచి ఆరాధ్య దైవంగా ఉండగలిగితే మీరు విష్ణు గాయత్రిని ప్రతిరోజు జపించండి.
विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्।
ఇప్పుడు కూడా లెక్క నూట ఎనిమిది సార్లేను. విష్ణు గాయత్రి మనసుకి ఒక కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తుంది. శరీరంలోని బాధలున్నా, మనసులో బాధలున్నా, మన చుట్టూ ఉన్న నెగిటివిటీ ఎనర్జీ ఇవన్నీ కూడా పోవాలి అంటే మీకు నచ్చిన ఏదో ఒక ఈ మంత్రాన్ని మీరు జపించండి. తప్పకుండా ఒక మంచి ఫలితం మొదటి రోజు నుంచే మీకు కలుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe the channel. Thank you.